భోగి, సంక్రాంతి, కనుమ రోజు మనం ఖచ్చితంగా చేయవలసిన తొమ్మిది పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే చాలా శుభప్రదమని మన పురాణాలైతే చెబుతున్నాయి. సంక్రాంతికి ముందు రోజు జరుపుకునే పండగ భోగి పండగ. భోగి రోజు భోగిపీడ వదిలించుకోవాలని మన పెద్దవారు చెబుతూ ఉంటారు. అయితే ఈ భోగిపీడ వదిలించుకోవడానికి మూడు మార్గాలున్నాయి. అందులో మొదటిది, భోగిపీడ వదిలించుకోవడానికి స్త్రీలు కానీ పురుషులు కానీ తలకి నువ్వుల నూనె పట్టించుకొని బాడీకి ఏదైనా సున్నిపిండితో మర్దన చేసుకొని తలస్నానం చేయాలండి. ఇది కూడా సూర్యోదయానికి ముందే, అంటే తెల్లవారుజామునే తలస్నానం చేసేయాలి. ఇక చిన్నపిల్లలకైతే, అంటే ఐదు సంవత్సరాల లోపు పిల్లలకైతే భోగి పళ్ళు పోయడం వలన భోగిపీడ వదులుతుందని చెబుతూ ఉంటారు. అంటే కీడు, దోషం, నరదిష్టి ఏ విధంగా ఈ విధంగా ఏదైనా ఉన్నట్లయితే భోగి పళ్ళు పోయడం వలన భోగిపీడ అనేది వదిలిపోతుంది. ఇప్పుడు ఇంటికి పట్టిన పీడ వదలడానికి ఏం చేయాలనేది చూద్దాం. ఇంటికి పట్టిన పీడ వదలడానికి భోగి మంటలు వేయాలని మన పెద్దవాళ్ళు చెబుతుంటారు. భోగి manta ఎలా వేయాలి అంటే ఇంట్లో పనికిరాని వస్తువులు ఏవైనా ఉంటే అవన్నీ తెచ్చి భోగి మంటలో వేయడం ద్వారా భోగిపీడ విరగడైపోతుందని చెప్తుంటారు. భోగి manta వేయడం అనేది చా సామాన్యమైన విషయం కాదండి. అది అగ్నిహోత్రం లాంటిది. అది వేసి చల్లారిన తర్వాత ఆ భస్మం తీసుకొని పెట్టుకుంటే దిష్టి ఏమైనా ఉంటే మొత్తం పోతుంది అని కూడా చెప్తూ వస్తూ ఉంటారు. ఇక మనం పదిలో రెండో మెయిన్గా రెండో పని ఏంటంటే భోగి పండుగ అనేది దక్షిణాన పుణ్యకాలానికి ఆఖరి రోజు, అలాగే ధనుర్మాసానికి కూడా ఆఖరి రోజు. కాబట్టి మీకు దగ్గరలో ఏదైనా దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. లేదంటే మీకు దగ్గరలో ఎక్కడైనా గోదా కళ్యాణం జరుగుతుంటే ఆ గోదా కళ్యాణంలో వెళ్ళి పాల్గొనవచ్చు. ఇక మూడోది, మూడో ముఖ్యమైన పని ఏంటంటే ఈ పండగ రోజు నువ్వులతో చేసినవి ఖచ్చితంగా తినాలని చెబుతుంటారండి. కాబట్టి నువ్వులతో నువ్వుల చలిమిడి చేసుకొని తినాలి. అంటే నువ్వులలో కొంచెం బెల్లం మిక్స్ చేసి లడ్డూలాగా చేసుకొని తినాలండి. అలాగే ఇంటి పక్కన వారికి కూడా దానంగా చేయాలి. సాధారణంగా నువ్వులు దానం ఇస్తే ఎవరూ తీసుకోరండి. కాబట్టి ఈ విధంగా చిలిమిడిలాగా చేసి దానం ఇవ్వాలి. ఇక నాలుగవది ఏంటంటే ముగ్గులు వేయడం, అందులో మంచి మంచి రంగులతో కలర్లు నింపడం, మధ్యలో గొబ్బెమ్మలు పెట్టడం, గొబ్బెమ్మలు పెట్టడం అనేది భూమాతకు ప్రతీక. గొబ్బెమ్మలు పెట్టి వాటి దగ్గర నవధాన్యాలు వేసి పూజ చేయడం వల్ల భూమాతకి మనం పూజ చేసినట్లుగా అవుతుంది. ఇక భోగి పండగ మరుసటి రోజు సంక్రాంతి పండగ. ఇది అతి ముఖ్యమైన రోజు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఒక సంవత్సర కాలాన్ని దేవతలకి ఒక రోజుగా పరిగణిస్తారు. కావున ఈరోజు పెద్దవారికి తద్దినాలు పెట్టడం ఇలాంటివి చేయడం వలన మనం సంవత్సరం మొత్తం కూడా పెట్టిన ఫలితం అయితే మనకు లభిస్తుంది. ఈరోజు నువ్వుల పిండి పెట్టుకొని స్నానం చేయాలండి. అలాగే ఇందులో సంక్రాంతి రోజు చేయాల్సిన ఇంకొక పని నెయ్యితో రుద్రాభిషేకం చేయాలండి. ఈ విధంగా అభిషేకం చేసుకోవడం వలన ఈ జన్మలోనే కాకుండా ఏ జన్మలోనూ కూడా మనకు దారిద్ర్యం అనేది చేకూరదని చెబుతున్నారు. కాబట్టి ఈరోజు సంక్రాంతి రోజున గుడికి వెళ్ళి నెయ్యితో అభిషేకం చేసుకుంటే జన్మ జన్మల నుండి మనకు వెంటాడుతున్న దరిద్రం అనేది తొలగిపోతుందండి. ఇక ఏడవది ఏమిటంటే సంక్రాంతి రోజు పెరుగు ఖచ్చితంగా దానం చేయాలి. పెరుగు దానం చేస్తే చాలా శుభప్ర శుభప్రదమని మన పురాణాల్లో చెబుతున్నారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే సంతానం ఉన్నవారికి సంతానం వృద్ధి వృద్ధి చెందుతుంది ఈ విధంగా పెరుగు దానం చేయడం వలన. అలాగే ఎనిమిదవ పని వచ్చి కనుమ రోజు పశువుల్ని పూజించాలి. సంక్రాంతి నెక్స్ట్ డే కనుమ జరుపుకుంటామండి. ఈరోజు పశువుల్ని ఖచ్చితంగా పూజించాలి. కనుమ రోజు ఖచ్చితంగా మినుములు తినాలి. కావున ఆ రోజు గారెలు చేసుకొని తినవచ్చు. ఇక తొమ్మిదవదండి, ఈ సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో హరిదాసులు వస్తే గౌరవించండి. వారికి హరిదాసులనే కాకుండా ఇంటికి అడుక్కోవడానికి ఎవరు వచ్చినా కూడా లేదని చెప్పకుండా మీకు ఉన్నంతలా ఏదో ఒకటి దానం చేయండి. అంటే అన్నం కానీ పిండి వంటలు కానీ ఆఖరికి